ఈ ఉదయ సమయంలో తండ్రి మీ కుమారుడు పడిగిన తండ్రి ఐదో మాటను తండ్రి నేను ప్రకటించబోతున్నా తండ్రి. ముందుగా తండ్రి నాకు కావాల్సిన జ్ఞానాన్ని నాకు దయచేయండి తండ్రి. ఎలా అయితే తండ్రి చెబితే తండ్రి మీ కుమారులు కుమార్తెలకు అర్థమైద్దో తండ్రి, అతి రీతిగా తండ్రి చెప్పు భాగ్యాన్ని దయచేస్తారని కోరుకుంటూ జరగబోయే తండ్రి క్రమం కూడా తండ్రి విజయవంతంగా జరిగించేలాగా మీరే కృప చూపించమని, అలాగే తండ్రి నా తర్వాత చెప్పబోతున్న వారికిను తండ్రి కావాల్సిన జ్ఞానాన్ని పరిశుద్ధాత్మ తోడుకుంచుతారని కోరుకుంటూ మరొకసారి ఇంత మంచి అవకాశాన్ని దయచేసిన తండ్రి అయిన దేవుడికి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున నా హృదయపూర్వక కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ, అలాగే కూడి వచ్చిన మీకును అలాగే ఈ అవకాశాన్ని దయచేసిన దైవ సేవకులకును పెద్దలకును ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున నా హృదయపూర్వక వందనాలు. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన 7 మాటల గురించి ఈరోజు మనం ఇక్కడ మనకు చెప్పిన వారిలో కొన్ని లక్షణాలు అనేవి మనకి వినిపించారు కదా. అయితే అలాంటి లక్షణాలు మనం కలిగి ఉన్నాం ఒకసారి ఆలోచించండి. ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో మరొకసారి ఆలోచించండి. దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయన ఇచ్చిన జ్ఞానంలో ఈరోజు నేను యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఐదో మాటను గూర్చి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. చెబుతుంది దేవుడు మాటలు కనుక ప్రతి ఒక్కరూ మీ హృదయమైన పలకల మీద రాసుకుంటూ ప్రతిదినం వాటిని నెమరు వేసుకునే వారిగా అయితే ప్రతి ఒక్కరు ఉండాలి. అయితే మన అంశానికి మూలవాక్యమును మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే యోహాను సువార్త 19వ అధ్యాయము, యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరునట్టు నేను దప్పికొనుచున్నాను అనెను.
సమాప్తమైనదని ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను.
మన మూలవాక్యాన్ని మనం ఆలోచించినట్లయితే యేసుక్రీస్తు వారికి ఏమవుతుందంట? ఆయనకు దాహం అనేది వేస్తుందంట, దప్పిక అనేది వేస్తుందంట. మనం ఇక్కడ ఆలోచించినట్లయితే మన హృదయాలను పిండి వేయటం లేదా ఈ మాట? యేసుక్రీస్తు వారికి ఏమవుతుందంట? దాహం వేస్తుందంట. అంటే హృదయం అనేది కృంగిపోతుంది. కృంగిపోతుందా లేదా? ఖచ్చితంగా కృంగిపోతుంది. అయితే మరొక మాటను మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూసుకుందాం. కీర్తనల గ్రంథము 69వ కీర్తన, 69వ కీర్తన 21వ వచనం, 69వ కీర్తన 21వ వచనము. వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగించిరి. చాలండి. ఇక్కడ మనకు యేసుక్రీస్తు వారి పరిస్థితి ఎలా కనపడుతుందో ఒకసారి ఆలోచించండి. ఆయనకు ఆహారం లేదంట, ఆయనకు మంచినీళ్ళు అనేవి లేవంట. అలాగే ఆయన దేహం అనేది ముక్కలు ముక్కలుగా చీలిపోయినప్పుడు, ఆ దేహంలో గుండా ఆ రక్తం కారుతున్నప్పుడు, ఆ శిలువ మ్రానుపై ఉన్నప్పుడు, ఆ దేహంలో గుండా ప్రతి బొట్టు మన కొరకు కాలుస్తున్నప్పుడు, అలాగే పక్కన పొడిచిన బల్లెపు పోటు అవి అంత శ్రమ పడుతున్నా కానీ యేసుక్రీస్తు వారికి ఆ శ్రమ అనేది గుర్తుకు రావడం లేదంట. కేవలం ఏం గుర్తుకు వస్తుందంటే పాత నిబంధన గ్రంథంలో దేవుడు రాయించాడు కనుక కేవలం ఆ వాగ్దానమును అంటే ఆ లేఖమును నెరవేర్చుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడని మనకైతే అర్థమవుతుంది. అయితే ఆయన పరిస్థితిని ఆలోచించండి, ఎలాంటి పరిస్థితిలో ఉండారు? ఆ సిలువను మోసుకుంటూ ఆ కల్వరి గిరి మీదకు వెళ్ళి సిలువ వేయబడినప్పుడు ఆయన పలికిన ఐదో మాటను మనం ఆలోచిస్తున్నప్పుడు మన పరిస్థితి ఎలాగుంది, అక్కడ యేసుక్రీస్తు వారి పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. దేహమంతా ముక్కలుగా అయిపోయి శరీరంలో గుండా రక్తం అనేది కారుతున్నప్పుడు, పక్కన బల్లెపు పోటుతో పొడిచినప్పుడు, ఆయనకి ఆహారం లేనప్పుడు, నీళ్లు లేనప్పుడు ఆయనకు ఏం జ్ఞాపకం వస్తుంది? ఆయన ఎదురు పడుతున్న శ్రమలేమి అనేవి ఆయనకు జ్ఞాపకం రావటం లేదండి. కేవలం ఏం జ్ఞాపకం వస్తుందంటే దేవుడు రాయించిన ఆ లేఖనం, పాత నిబంధనలో దేవుడు రాయించిన ఆ లేఖనం ఒకటే ఆయనకు జ్ఞాపకం వస్తుంది. ఆయన ద్వారా లేఖనం నెరవేర్చబడాలని, ఆయన ద్వారా లేఖనం అనేది నెరవేర్చబడాలని అక్కడ ఆయన జ్ఞాపకం వస్తుంది. అదొకే పరిస్థితి. అయితే మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఆ ప్లేస్లో యేసుక్రీస్తు వారి ప్లేస్లో ఒకవేళ మనం ఉన్నప్పుడు మన పరిస్థితి ఎలా ఉండిద్దో ఒకసారి ఆలోచించండి. ఆలోచనలకైతే ఎన్నో ఆలోచించవచ్చు కనుక ఒక్కసారి యేసుక్రీస్తు వారి పరిస్థితిలో మన పరిస్థితి అనేది ఉన్నప్పుడు ఆలోచిస్తే యేసుక్రీస్తు వారి పరిస్థితి ఎలాగుంది? ఆ రక్తం కారుతున్నా కానీ ఆయన ఏం మర్చిపోలేదంట, పనితనం అనేది మర్చిపోలేదంట. అయితే అదే పరిస్థితిలో యేసుక్రీస్తు వారి పరిస్థితిలో నీవు కానీ నేను కానీ మనం ఉన్నప్పుడు మనకు గుర్తొచ్చేది ఏమిటి? మన బాధ్యత అనేది మనకు గుర్తొస్తుందంటే ఖచ్చితంగా అయితే మన బాధ్యత అనేది మనకి ఖచ్చితంగా గుర్తుకు రాదు. గుర్తుకు వస్తుందా? కనుమరుగైపోతుందా మన బాధ్యత? గుర్తుకు వస్తుందా? ఖచ్చితంగా అయితే మన బాధ్యత అనేది, మన భారం అనేది ఆ క్షణాన మనకు గుర్తుకు రాదు. మనకేం గుర్తుకు వస్తుందో తెలుసా?
ఒకవేళ యేసుక్రీస్తు వారి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ కారుతున్న రక్తం మనకు గుర్తుకు వస్తుంది, ఆ ఆకలి అనేది మనకు గుర్తుకు వస్తుంది, అలాగే ఆ దాహం అనేది మనకు గుర్తుకు వస్తుంది, ఆ పక్కలో పొడిచిన బల్లెపు పోటు అనేది మనకు గుర్తుకొస్తుంది. ఖచ్చితంగా గుర్తుకొచ్చిద్దా రాదా? ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, మానవుడిగా బతుకుతున్న ప్రతి ఒక్కడికి అదైతే ఖచ్చితంగా గుర్తుకొచ్చిద్ది. అంటే ఆ కలిగిస్తున్న బాధ కూడా గుర్తుకొస్తుంది. కానీ అక్కడ యేసుక్రీస్తు వారికి అదేమన్నా గుర్తుకొస్తుందా? ఖచ్చితంగా అయితే యేసుక్రీస్తు వారికి ఆయన ఎంత బాధపడుతున్నా కానీ ఆ శ్రమ అనేది, ఆ కష్టం అనేది, ఆ నొప్పి అనేది ఆయనకు కనపడలేదు. కానీ కేవలం ఆయనకు కనపడుతుంది ఏంటంటే, జ్ఞాపకం వస్తుంది ఏంటంటే ఆయన చేయవలసిన పని, అలాగే ఆయన చేయవలసిన బాధ్యత ఆయనకు కనపడుతుంది. ఇక్కడ అర్థం కావడం లేదా? మన పరిస్థితిని ఆలోచిస్తే, యేసుక్రీస్తు వారి పరిస్థితిని ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు వారి జీవితంతో పోల్చుకుంటే మన బ్రతుకులకు మనకు కలగవలసిన జీవితం ఏమిటంటే, ఆయన బ్రతుకును చూసినప్పుడు మన బ్రతుకులు కలగవలసింది సిగ్గు అనేది కలగాలి. కలగాల లేదా? ఆయన పరిశుద్ధుడిగా బతికాడు. చివరికి పరిశుద్ధుడిగా బతికినా కానీ ఆయనకి చివరికి ఏమి ఇవ్వలేదంట, నీళ్ళు అనేది ఇవ్వలేకపోయారంట. నీళ్ళు ఇవ్వలేకపోయినా కానీ ఆయన ఏం మర్చిపోలేదు, దేవుడు పాత నిబంధన గ్రంథంలో ఆయన ద్వారా నెరవేర్చబడాలనే ఒక లేఖనం ఉంది కనుక ఆ లేఖనం జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మన పరిస్థితి, మన భక్తి జీవితం, యేసుక్రీస్తు వారి భక్తి జీవితం చూసినప్పుడు మన భక్తి జీవితం కలగవలసింది సిగ్గు. అలాంటి సిగ్గు మనం కలిగి ఉన్నాము. ఒకసారి ఆలోచించండి. మన భక్తి జీవితంలో, యేసుక్రీస్తు వారి భక్తి జీవితంలో, ఆయన భక్తి జీవితం నుండి మన భక్తి జీవితానికి కలగవలసింది ఏంటి? సిగ్గు. అయితే ప్రాణం పోతున్నా సరే ఆయన ఏం మరవలేదంట, ఒక బాధ్యత అనేది మరవలేదంట. ఇంకా ఏం మరవలేదంట? పనితత్వం మరవలేదంట. ఒకసారి ఆలోచించండి. మన పరిస్థితిని మనం ఆలోచిస్తే దేవుడు మనల్ని నమ్మి ఎంత పరిచర్య ఇచ్చాడు. మనల్ని నమ్మి ఈ పరిచర్య ఇచ్చినప్పుడు మనం ఎన్నో సాకులు చెప్పడం లేదా? చెబుతున్నారా లేదా? ఖచ్చితంగా అయితే మనం ఎన్నో సాకులు అనేవి చెబుతున్నామా లేదంటే ఖచ్చితంగా చెబుతున్నాం. దేనికంటే ఆయన మన మీద నమ్మకం ఉంచే కదా ఈ క్షణాన మనల్ని ఇక్కడ ఉంచింది కదా. అయితే ఆయన ఇచ్చిన పరిచర్యలో మనం ఎందుకు సాకులు చెబుతున్నామంటే ఇంకా ఆయన చేసిన త్యాగం మనకు అర్థం కాలేదండి. అర్థమైందంటే ఖచ్చితంగా అర్థం కాలేదు. అయితే దేవుడి పనిలో నువ్వు ఎందుకు వెనకబడ్డావంటే ప్రతి ఒక్కళ్ళు కానీ చెప్పే విషయం ఏమిటండి, పలానా బ్రదర్ నన్ను ఎలా అన్నాడు, పలానా సిస్టర్ నన్ను ఎలాగంది, అందుకనే నాకు ఇచ్చిన పరిచర్య నేను చేయడం లేదని అంటారు. ఇక్కడ మనం ఆలోచించుకున్నట్లయితే దేవుడి పరిచర్య నువ్వెందుకు చేయడం లేదమ్మా, చేయడం లేదయ్యా అన్నప్పుడు ఒక వ్యక్తిని చూపించే వైఖరి మనది.
కానీ కళ్ళ ముందు దేవుడికి భవిష్యత్ అంతా తెలుసుగా యేసుక్రీస్తు వారికి. ఆయన పడే శ్రమలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, ఆయన్ని అవమానపరుస్తారని తెలుసు, అన్నీ తెలిసినా కానీ, భవిష్యత్తు తెలిసినా కానీ ఆయన ఏం చేస్తున్నాడు? చనిపోయే ముందు కూడా ఏం చేయాలనుకుంటున్నాడు? దేవుడు పని చేయాలి, దేవుడి కోసం జీవించాలనే వైఖరి క్రీస్తు వారిది. మన వైఖరి ఎలాంటిది? పలానా వారు ఎలా అన్నారు, పలానా వారు ఎలా అన్నారు, అందుకని ఆయన పరిచర్యలో బాధ్యతగా కానీ ఆ పని నేను చేయడం లేదని పలానా వ్యక్తిని చూపించే వైఖరి మనదైతే, చివరికి ప్రాణం పోతున్నా కానీ పరిచర్య చేసి చనిపోవాలన్న వైఖరి ప్రభువైన యేసుక్రీస్తు వారిలో మనం చూస్తున్నాం. ఇక్కడ మనం మూడు ఆత్మీయాల విషయాల గురించి ఆలోచిస్తే మొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏమిటండి? దేవుడి పని పట్ల మనకు దేవుడు ఎంతో పరిచర్య ఇచ్చినప్పుడు, ఆ పరిచర్యం చేస్తున్నప్పుడు ఆ లేఖనమును యేసుక్రీస్తు వారు ఎలాగైతే నెరవేర్చి చనిపోతున్నాడో, మన భక్తి జీవితంలో కూడా మనం కలగవలసింది ఏంటంటే, మనకు ఎంతో పరిచర్య ఉంది కనుక ఆ పరిచర్యం చేస్తూ చనిపోవాలి. చనిపోయినా పర్వాలేదులే కానీ ఆ పరిచర్య అనేది, అలాగే ఆ లేఖనం అనేది, దేవుడు మనకు ఏదో ఒక లేఖనం ఇచ్చాడు కదా, ఆ పరిచర్య చేయాలన్నా, ఆ శ్రమలు పొందాలన్నా, ఈ లోకంలో బాప్టిజం తీసుకున్న తర్వాత వచ్చిన శ్రమలు పొందాలన్నా దేవుడు మనకి ఏదో ఒక వైఖరి కానీ ఏదో ఒక దేవుడు అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆ పరిచర్య చేసి చనిపోయే వారికి అయితే మనం ఉండాలి. అయితే మనకు మూలవాక్యమనే మనం మరొకసారి చూసుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము, యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము చివరి మాట, నేను దప్పికొనుచున్నాను. ఇక్కడ మనం ఆలోచిస్తున్నట్లయితే ఇక్కడ మనకేం కనపడుతుందండి? యేసుక్రీస్తు వారు ఎలాంటి స్థితిలో ఉన్నాడంట? దప్పికొనుచున్నాడంట. మనం ఆలోచించినట్లయితే ఈరోజు సమాజంలో కానీ ప్రపంచాన్ని చేసినప్పుడు ఆ సముద్రాన్ని చేసింది ఎవరండి? దేవుడు. అయితే యేసుక్రీస్తు వారు లేకుండా ఏమీ కలగలేదని మనకు బైబిల్ గ్రంథంలో ఉంది కనుక, ఉంది కదా, ఉంది, ఖచ్చితంగా ఉంది కదా. అయితే సముద్రాన్ని చేసింది ఎవరు? దేవుడు, యేసుక్రీస్తు వారు. దేవుడు, యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ, వీరు ముగ్గురు సముద్రాన్ని చేశారు. అయితే ఆలోచిస్తే పాత నిబంధన గ్రంథంలోకి వెళ్ళి మనం ఆలోచించినట్లయితే హాగర్ గారిని ఆలోచించినప్పుడు, హాగర్ గారు అరణ్యంలో నడుచుకుంటూ వెళ్ళినప్పుడు హాగర్ గారికి నీటి బుగ్గను చూపించింది ఎవరు? క్రీస్తు వారు.
కదా. చూపించాడా లేదా? ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు నీటి కోసం అల్లాడిపోతున్నప్పుడు బండ నుండి నీళ్లు తెప్పించింది ఎవరు? క్రీస్తు వారు. అలాగే ఆనాడు యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీ వద్దకు వెళ్ళి నేను ఇచ్చిన నీళ్లు తాగువారు దప్పికొనరని చెప్పింది ఎవరు? యేసుక్రీస్తు వారే కదా. అయితే ఇక్కడ మనం ఆలోచిస్తే సముద్రాలు చేసిన వాడి పెదాలు ఆ సిలువ రారిపోయి అల్లాడిపోతున్నాయంట, ఎండిపోయినాయి అంట. ఆలోచించండి, సముద్రాన్ని చేసింది ఎవరు? యేసుక్రీస్తు వారు. ఆయన పెదాలు అనేవి ఎండిపోయినాయి అంట. అయితే అలాంటి స్థితిలో కూడా యేసుక్రీస్తు వారికి ఏమి ఇవ్వలేదండి? నీళ్ళు అనేది ఇవ్వలేదంట. ఒక గుక్క నీళ్ళు ఇవ్వలేదంట. అయితే మన పరిస్థితి ఎలాగుందో ఒకసారి ఆలోచించండి. ఆయన మన కోసమే కదా దప్పికొంది ఈ లోకానికి వచ్చి. దప్పికొన్నాడా లేదా? మనం చేసిన విషయాలు బట్టేగా ఆయన దప్పికొంది. ఖచ్చితంగా మనం చేసిన విషయాలు బట్టే ఆయన దప్పికొన్నాడు. దప్పికొన్నాడా లేదా? దప్పికొన్నాడు. మనకి ఇంకా ఈ లోకంలో ఉన్న దప్పిక అనేది మనకి ఈ లోకంలో ఇంకా తీరలేదండి. ఒక మాటను చివరిగా మనం ఒక మాటను చూసుకుందాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనము. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనము. మనము పోకిరీ చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందు, చేయదగిన విగ్రహపూజలు మొదలైన వాటి అందు నడుచుకొనుచు
పోకిరీ చేష్టలు, దురాశలు, మద్యపానం చేయదు అన్యజనుల ఇష్టం నెరవేర్చును.
అన్యజనుల ఇష్టం నెరవేర్చుచున్నట్టుకు గతించిన కాలమే చాలు.
గతించిన కాలమే చాలు.
చాలు, గతించిన కాలమే చాలంట. ఏ కాలం? మనకి ఈరోజు సమాజంలో బ్రతుకుతున్న మనకి దాహం అనేది ఉంది కదా. యేసుక్రీస్తు వారి దాహంతో పోలిస్తే మన దాహం ఎలాంటిదో చూద్దామా? ధనాపేక్ష అనే దాహం ఉందా లేదా ఈ లోకంలో? ఉందా లేదా? లోకాశ అనే దాహం ఉందా లేదా? శరీరాశ ఉంది మనకి, నేత్రాశ ఉంది. ఈ దాహాలన్నీ మనకు ఉన్నాయి కదా. ఈ దాహాలన్నీ మనం ఈ లోకంలో పడిపోయి మనం ఈ దాహాలన్నీ తీర్చుకుంటున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చి ఈ దాహాలన్నీ కాదు, మీకు ఉన్నది మరొక దాహం అని మనకు తెలియజేశాడా లేదా? అదే దాహం ఆత్మీయ దాహం. మరి మనకుందా ఆత్మీయ దాహం? ఒకసారి ఆలోచించండి. మన జీవితంలో ఉందా ఆత్మీయ దాహం? ఆయన అయితే లేఖనం నెరవేర్చడానికి ఈ లోకానికైతే వచ్చి దేవుడు చెప్పిన పాత నిబంధనలో రాయించిన లేఖనము నెరవేర్చారా లేదా? ఖచ్చితంగా చివరి వరకు ఆయన లేఖనం అనేది నెరవేర్చాడు. ఈ దాహం అనేది చివరికి మనం ఎక్కడికి తీసుకుపోతుందో తెలుసా? ఆ నిత్య నరకానికి తీసుకుపోతుంది. తీసుకుపోతుందా లేదా? ఖచ్చితంగా. అయితే ఈ దాహం అనేది, లోకంలో దాహం అనేది ఆ నిత్యమైన నరకానికి తీసుకుపోతుందంటే తీసుకుపోతుంది. ఉదాహరణగా మనకు ఎవరు కనపడుతున్నారండి? లాజరు ధనవంతుడు.
లాజర్ గారి విషయం మనం ఆలోచిస్తే ఈ లోకంలో ఉన్నప్పుడు ఆకలి కోసం అల్లాడిపోలేదా? నీటి కోసం అల్లాడిపోలేదా? ప్రతి విషయం అందును ఆయన ధనవంతుడు ఇంటి దగ్గర కూర్చొని అల్లాడిపోయాడు. అయితే ధనవంతుడు ఎలాగున్నాడంటే అప్పుడు ప్రతి విషయమందు ఆనందించుచు తనకి ఇష్టం వచ్చినట్టు జీవించాడంట. ఇప్పుడు ఆ దట్టమైన నరకంలో నీతో పాటు నరకంలో కాలిపోతున్నా కదా అని అంటాడా లేదా? ఖచ్చితంగా అంటాడు. అయితే ఆ నరకానికి మనం వెళ్ళకూడదని, ఆ దాహం అనేది మనకు వెయ్యకూడదని క్రీస్తు వారు, తండ్రి అయిన దేవుడు క్రీస్తు వారిని ఇక్కడికి పంపించి మనకున్న ఆ దాహాన్ని తీసివేయడానికి క్రీస్తు వారిని క్రీస్తు వారు బలియాగం అనేది జరిగింది. ఆయన మన కోసం ఆకలి దప్పులతో ఆయన అల్లాడిపోయి చివరికి ఏమయ్యాడు? చనిపోయాడంట. రెండో విషయంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు మన దప్పికను తీర్చడానికి వచ్చినప్పుడు, లేదు నేను ఇంకా దప్పికొనే ఉంటానని అంటావా? అయితే చివరికి ఆయన నరకంలో పడవేసినప్పుడు ఆయన మన విషయమే పట్టించుకోడంట. ఖచ్చితంగా అయితే ఆయన ఆ విషయమే పట్టించుకోడు. అయితే పాత నిబంధన గ్రంథంలో మనం ఆలోచించినట్లయితే బండను ఎన్నిసార్లు కొట్టాలి? వాళ్ళకు నీళ్ళు రావాలంటే ఒకసారే కొట్టాలి. అలాగే కొత్త నిబంధన గ్రంథంలో కూడా యేసుక్రీస్తు వారు ఎన్నిసార్లు దప్పి పొందాలి? ఒక్కసారే దప్పికొనాలి. అయితే ఆ ఒక్కసారే దప్పికొనాలి కాదు, నేను ఈ లోకాల్లో ఇంకా బ్రతకాలి, నా పాప జీవితాన్ని పెంచుకోవాలి, ఇంకా నాకు దప్పికలు ఉండయి అంటే చివరికి ఏమైద్దో తెలుసా? ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఆ చిరకను రెండోసారి ఆ పాపంలో జీవిస్తూ దేవుడికి రెండోసారి ఆ చిరకను ఇస్తానంటే దేవుడు ఒప్పుకోడు. అదే చిరకను రివర్స్ చేసి మనకు పెడతాడు కదా కన్ఫామ్గా. ఆయన నోటి దగ్గరికి ఆ స్పాంజీ చేత ఆ చిరకను అందించినప్పుడు దేవుడు ఆ చిరకను ముట్టాడంటే ముట్టలేదు. అయితే మన పరిస్థితి కూడా లోకంలో ఉన్న క్రీస్తులోకి వచ్చిన తర్వాత కూడా మనం మళ్ళా ఆయన దగ్గరికి చిరకను తీసుకుపోతే ఖచ్చితంగా ఈసారి ఆయన దప్పికొనడు. ఎవరు దప్పికొంటాడంటే ఖచ్చితంగా మనం దప్పికొంటాము. ఆ చిరక అనేది మన నోటి దగ్గరికే వచ్చిద్ది. కనుక రెండో విషయంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన పరిస్థితి ఎలాగుంది. ఈ లోకంలో దాహంలో కొట్టుకొని పోతున్నా కానీ క్రీస్తు వారు మన దప్పికను తీర్చి ఆయన దప్పికొని ఆయన చనిపోయాడు. అయితే క్రీస్తు వారిలో చివరిగా మూడో లక్షణాన్ని అయితే మనం చూద్దాం. క్రీస్తు వారు బలియాగంలో ఉన్నప్పుడు ఆ సిలువలో ఆ ఎండలో ఆయన అల్లాడిపోతున్నప్పుడు మూడో లక్షణం ఆయనకి ఏం కలిగి ఉందంటే ఆ శ్రమలు కూడా కనపడకుండా ఆయన కళ్ళెదుట కనపడుతుంది ఏమిటంటే చివరిగా ఆత్మల రక్షణ. క్రీస్తు వారిలో కనపడడం లేదా ఆత్మల రక్షణ? ఖచ్చితంగా ఆయనలో ఆత్మల రక్షణ అనేది కనపడుతుంది. అయితే మనలో కనపడుతుందా మన భక్తి జీవితంలో ఆత్మల రక్షణ అనేది? ఖచ్చితంగా అయితే ఒక్క ఆత్మను రక్షించిన వాడు, రక్షించలేని వాడు నిజంగా ఒక్క క్రైస్తవుడు కాదండి. ఒక్క ఆత్మను కూడా రక్షించబోతే నిజంగా క్రైస్తవుడు కాదు. మరి మన పరిస్థితి ఎలాగుంది? ఒక్క ఆత్మనైనా రక్షించేవారిగా ఉన్నామా? ఆలోచించండి.
ఒక ఆత్మనైనా రక్షించేవారు. చివరిగా ఒక ఉదాహరణ చెబుతాను. ఈ లెసన్ నేను వెతికేటప్పుడు యూట్యూబ్లో చూసినప్పుడు ఒక అన్న ఒక మెసేజ్ చెప్పాడు. ఏంటంటే, బిల్లీ గ్రాహం గారు మీకు తెలుసా? తెలుసా? అంటే ఆయన గొప్ప ప్రసంగికుడు. అయితే ఆయన అంత గొప్ప ప్రసంగికుడు అయ్యాడంటే దేవుడి చిత్తం ఉండటం వల్లేగా. ఒకరోజు ఏమైందంటే ఆయన 7 నిమిషాలు వాక్యం చెప్పాలి. 7 నిమిషాలు వాక్యం చెప్పాలంటే ఆయన స్టూడియోకి వెళ్ళి ఆ వాక్యం చెప్పాలి. ఆయన వాక్యం కోసం ఎంతమంది వేచి ఉన్నారంటే లక్షలాది మంది వేచి చూస్తున్నారంట ఆయన వాక్యం వినాలని. అయితే ఆయన వాక్యం చెప్పేప్పుడు ఒక వైర్ అనేది తెగిపోయిందంట. 12 KB wire అనేది తెగిపోయిందంట, కరెంటు పోయిందంట. ఇంకా ఆయన వాక్యం చెప్పడానికి మూడే మూడు నిమిషాలు ఉండే. కానీ బిల్లీ గ్రాహం గారితో వచ్చిన ఆయనకు ఏడుగురు శిష్యులు ఉన్నారంట. ఏడుగురు శిష్యుల్లో ఒక ఆయన ఎంత ధైర్యం చేశాడు తెలుసా? ఆ వైర్ అనేది కలిపితే బిల్లీ గ్రాహం గారు 7 నిమిషాలు వాక్యం చెప్పొచ్చు కన్ఫామ్గా. కానీ ఆ వైరు పట్టుకుంటే చనిపోతారు. అయితే ఆయన ఆలోచన ఏం చెప్పనా, ఆయన శిష్యుల్లో ఉన్న ఒక ఆయన, బిల్లీ గ్రాహం గారు శిష్యులుగా ఉన్న ఒక ఆయన పరిస్థితి ఎలా ఉందంటే, నేను చనిపోయినా పర్వాలేదు, అనేక మంది ఆత్మలు రక్షించాలి. నేను చనిపోయినా పర్వాలేదు, అనేకుల ఆత్మలు రక్షించాలని వెళ్ళి 12 ఆయన దేహంలో ఆ కరెంటు వైరు పట్టుకుంటే 10 నిమిషాలు తడి ఉండిద్దని ఆయనకు తెలుసు. పదే 10 నిమిషాలు తడి ఉండిద్దని ఆయనకు తెలుసు. వెళ్ళాడు, వెళ్ళి ఆ కనెక్షన్ అనేది అట్లా ఇచ్చాడు. తక్షణమే చనిపోయాడు. తక్షణమే ఆ కరెంటు వైర్ అట్లా పెట్టంగానే చనిపోయాడు. అయినా కానీ అక్కడ దేవుడు వాక్యం అనేది ఆగిపోయిందా? ఆగిపోలేదు. ఆయన ద్వారా ఎన్నో ఆత్మలు రక్షించబడ్డాయా లేదా? ఖచ్చితంగా రక్షింపబడ్డాయి. అయితే మన పరిస్థితి ఎలాగుంది? ఆత్మలు రక్షించే పోరాటంలో మనం ఎలాంటి పరిస్థితిలో జీవిస్తున్నాం ఒకసారి ఆలోచించండి. అలాంటి పోరాటం మనలో ఉందా? అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఏం చేస్తాం తెలుసా? పోనీ అన్న అది రిపేర్ చేపిద్దాము, రేపు చేపొచ్చులే వాక్యం, ఏముంది సమయం ఉందిగా అంటాం. కానీ అక్కడ ఆ సమయం లేదు. ఆత్మను రక్షించే సమయం అక్కడ ఉందా అంటే ఉంది. అయితే యేసుక్రీస్తు వారి పరిస్థితి కూడా అలాగే ఉంది కదా. కొద్ది క్షణాల్లో, ఇంకా కొద్ది క్షణాల్లో నేను చనిపోతున్నాను, నాకు దాహం, వాళ్ళు నీళ్ళు ఇవ్వరని తెలిసినా కానీ యేసుక్రీస్తు వారు నీళ్ళు ఎందుకు అడుగుతున్నారు? లేఖనము నెరవేర్చాలి కనుక. అయితే మన పరిస్థితి ఎలాగుంది? ఆత్మలు రక్షించే పనిలో మనం ఉంటున్నాం. ఒకసారి ఆలోచించండి, ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తున్నాము? ఆ మహాప్రసంగికుడు శిష్యుడు ఏం చేశాడంట? చనిపోయాడంట ఆత్మల కోసం. మరి మనం చనిపోతున్నామా? మనల్ని దేవుడు చనిపోమనలేదు కదా. ఈ లోకంలో బ్రతికినంత కాలం ఒక ఆత్మను రక్షించండి అమ్మా, రక్షించండి రా అని చెబుతుంటే మనం ఏం చేస్తున్నాం? ఎప్పుడు మన సొంత పనులు, మన పనులు, మన ప్రయాస, మన కష్టాలు ఇవే ఉండేలే. కానీ ఆత్మను రక్షించాలనే విషయం మనలో ఉందా?
ఒకసారి ఆలోచించండి. మనం ఖచ్చితంగా ఆత్మలు రక్షించే పనులు అయితే మనం ఖచ్చితంగా ఉండాలి. మూడు విషయాలు నేర్చుకున్నాం కదా. మొదటిగా దేవుడి పనిలో బాధ్యత, భారం అనేది యేసుక్రీస్తు వారు కలిగినట్టు మనం కలగాలి. రెండోది, మన దప్పిక అనేది తీరిపోయింది, మన కోసం ఆయన దప్పికొన్నాడు. లేదు నేను ఇంకా దప్పికొంటా అంటే చివరికి ఆ నిత్య నరకంలో దప్పికొనేవాడిగా మనం ఉంటాంలే కానీ ఆయన ఉండడు. మూడోదిగా మనం ఆలోచించవలసిన విషయం ఏమిటి? అనేక ఆత్మలను రక్షించాలి, అనేక ఆత్మలు రక్షించాలి. అలాంటి పోరాటంలో మనం పోరాడుతూ అనేకులను రక్షించి క్రీస్తు పాదాల యొద్ద పడేసేవారిగా మీరు నేను ఉండాలని కోరుకుంటూ, క్రీస్తు వారు ఎలాగైతే ఆ లేఖనము నెరవేర్చారో మనకిచ్చిన జీవితంలో మనం కూడా మన పరిచర్యను ఆయన మనకు ఇచ్చిన ఆ భావాలను కానీ వాటిని అన్నిటిని మనం నెరవేర్చేవారిగా ఉండి ఆ దేవుడున్న లోకానికి చేరేవారిగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, ఈ దినాన్ని ఇచ్చిన నీకు వందనాలు దేవా. ఈ మధ్యాహ్న సమయంలో తండ్రి, మీ కుమారుడు తండ్రి చేసిన తండ్రి ఆ త్యాగాన్ని గురించి తండ్రి, మీ కుమారుడు పలికిన తండ్రి ఐదో మాట గురించి తండ్రి నేను ఇప్పటి వరకు తండ్రి చెప్పి ఉన్నాను తండ్రి. ఏదన్నా అనాలోచనగా తండ్రి, అశ్రద్ధగా తండ్రి, పలకరాని మాట ఏదన్నా పలుకుంటే తండ్రి దయతో నన్ను క్షమించండి తండ్రి. మేము కూడా తండ్రి ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు తండ్రి ఆత్మల భారం అనేది తండ్రి మీ పరిచయంలో తండ్రి పనితత్వం అనేది తండ్రి, బాధ్యత అనేది తండ్రి మేము కలిగి ఉంటూ తండ్రి అనేకుల ఆత్మలు రక్షించి తండ్రి మీ పాదాల యొద్ద పెట్టు భాగ్యాన్ని మా తండ్రి మా అందరికీ దయచేస్తారని కోరుకుంటూ, అలాగే తండ్రి నా తర్వాత చెప్పబోతున్న తండ్రి సహోదరాలకు కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. మీ పనిచేసే భాగ్యాన్ని, మీ మాటలు ప్రకటించే భాగ్యాన్ని సహోదరాలకు కూడా దయచేస్తారని కోరుకుంటూ, జరగబోయే తండ్రి ఈ కూడిక కూడా తండ్రి విజయవంతంగా జరిగించేలాగా మీరే కృప చూపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మరొకసారి ఇంత మంచి అవకాశాన్ని దయచేసిన తండ్రి అయిన దేవుడికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున నా హృదయపూర్వక కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ, అలాగే ఈ అవకాశాన్ని దయచేసిన దైవ సేవకులు పెద్దలకును కూడి వచ్చిన మీకును నా తోటి వారికును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున నా వందనాలు.
ప్రాణం పోయే.